ప్రభునందు ప్రేమించబడిన ప్రియులారా, మరొక ఆదివారము పునరుద్ధానం దినము. మీ మీ యొక్క ఇళ్లల్లో, మీ యొక్క సెల్లులలో బెతెస్దా ప్రార్థనా మందిరము వాక్యము మీకు వినిపించబడటానికి దేవుడు ఎంతో ఇష్టపడతా ఉన్నాడు. నేను ఎక్కడో దూరంగా ఉన్నాను, మీరెక్కడో ఉన్నారు. కానీ యేసుక్రీస్తు యొక్క కుటుంబం అనే వీటిలో మనమందరము ఒకరమే, ఆయన యొక్క శరీరంలో భాగాలమై ఉన్నాం. పోయిన వారము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం ధ్యానం చేశాం. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని. అంటే ఆత్మ విషయంలో మనం తగ్గించబడి ప్రభువుని హెచ్చించి, ఎందుకంటే ఆత్మ ఇచ్చింది ఆయనే కాబట్టి ఆత్మకు విధేయులమై ఆత్మ దేవుడై యేసయ్య అయి ఉన్నాడు కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగి మనము తగ్గించబడి ప్రభువుని హెచ్చించే వారిగా మనం ఉండాలి. ఎందుకంటే ఆయన మనకు రక్షణ ఇచ్చాడు, మన కుటుంబాలను రక్షించాడు, పిలుచుకున్నాడు, మన కుటుంబాలలో తండ్రిగా, కుమారుడిగా, నాయకుడిగా ఉండాలనుకున్నాడు, వచ్చాడు, దీవించి ఆశీర్వదించాడు. కాబట్టి ఆత్మ విషయంలో దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. అంటే ఆ పరలోక రాజ్యానికి వారసుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారే కాబట్టి ఆయన ద్వారానే మనము పరలోక రాజ్యానికి చేర్చబడతాం. అయితే రక్షించబడి ఉండాలి, ప్రభువుని నమ్ముకొని ఉండాలి, సంఘ సహవాసం కలిగి ఉండాలి, బల్లలో చేయివేసే అనుభవం ఉండాలి, ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి, పరిశుద్ధతను కాపాడుకోవాలి, విశ్వాస సంబంధమైన క్రియలు చేస్తూ ముందుకు వెళ్ళాలి. ఇక రెండవ మాట కొరకు నేను వస్తున్నాను. ఇది కొండ మీద ప్రసంగమని పోయిన వాక్యంలోనే నేను చెప్పాను. రెండవ మాట, దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దుఃఖపడు వారు ధన్యులు. మరి ఈ రోజున నీ దుఃఖము దేని విషయంలో? ఉద్యోగం లేదనే, ప్రమోషన్ లేదనే, లేదా కారు, సైకిలు, వెహికలు, లేదా బిడ్డలు అనారోగ్యంతో ఉన్నారని, లేదా ఇంకొక రీతిగా భౌతికంగా నువ్వు దుఃఖపడుతున్నావేమో. అందుకని కొరింథీ పత్రికలో ఒక మాట అంటాడు, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలుగు చేయును. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలుగు చేస్తుంది. అంటే దేవుని విషయంలో దేవుని కొరకై నీ కుటుంబము ప్రభు వచ్చేటప్పటికి సిద్ధపాటు కలిగి ఎత్తబడేటువంటి విషయంలో నువ్వు దుఃఖపడుతున్నావా? ఇంకా నా భర్త మారలేదని దాని కొరకు దుఃఖపడి దాని కొరకు బాధపడు. అయ్యో నా కుమారుడు మారు మనసు పొందలేదే, పొందాలి అనే దాని కొరకు నువ్వు దుఃఖపడు. అలాగే నేను దేవునికి సేవ చేయలేదే, మరి ఒక చిన్న చీమ మరి దేవుడు దానికి ఇచ్చినటువంటి ఆశీర్వాదం. అందుకని సోమరి చీమ దగ్గరికి వెళ్ళి నేర్చుకో అన్నాడు. వెళ్ళారా? మరి దానికి దానికంటే అంత ఉన్నతంగా మనల్ని ఆశీర్వదించి దీవించి అవయవ నిర్మాణకుడు ఆయన, అంతరింద్రియాలు నిర్మించింది ఆయన, మనల్ని ఈరోజు రక్షించుకునింది ఆయన. ఇంత చేసినటువంటి దేవుని విషయంలో నువ్వు దుఃఖపడుతున్నావా? మరి లేదు, భౌతికంగా లోక సంబంధంగా కుటుంబాల కుటుంబము కుటుంబం కొరకు దిగులు పడద్దు. ఎందుకంటే కుటుంబం ఆయనది, నీది కాదు. ఎఫెసీ పత్రిక మూడు పద్నాలుగు, ఈ హేతువు చేత పరలోకమును భూమి మీదను కట్టబడిన ప్రతి కుటుంబము నాది అంటున్నాడు. నూట ఇరవై ఏడవ కీర్తన, నూట ఇరవై ఎనిమిదవ కీర్తన. ఈ కీర్తనలన్నీ కూడా మన కుటుంబాలు దేవునివి. మరి నువ్వు దిగులు పడి, బాధపడి, అధైర్యపడి నీకున్న రోంత విశ్వాసాన్ని పాడు చేసుకోవద్దు. ప్రభువు దగ్గర మోకరించు, ఓపికతో ఎదురు చూడు, విశ్వాసంతో ఎదురు చూడు. దీనికి ఓర్పు కావాలి. కాబట్టి దైవిక చి దైవ చిత్తానుసారమైన దుఃఖం అంటే రక్షణ రక్షణ లేకపోతే రక్షించబడే విషయంలో, అలాగే సిద్ధపాటు లేకపోతే సిద్ధపాటు కలిగి ఉండే విషయంలో, పరిశుద్ధత పరిపూర్ణత లేకపోతే పరిశుద్ధతలో పరిపూర్ణతను సాధించే విషయంలో, దైవికమైన దైవ సంబంధమైన నీవు అటువంటి విషయాల్లో దుఃఖపడితే దేవుడు ధన్యులు అంటున్నాడు. అందుకని ఇక్కడ అంటున్నాడు, దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. పిల్లల జ్ఞాపకం చేసుకోండి. మరి భౌతికమైన విషయాల్లో దుఃఖపడవద్దా, బాధపడవద్దా? మరి ఎందుకు బాధపడకూడదు? కానీ ఆత్మ సంబంధమైన విషయాల్లో, దేవుని విషయాల్లో, దేవుడు నీకు ఇచ్చిన రక్షణ విషయంలో, దేవుడు నిన్ను పిలుచుకున్న విషయంలో, అయ్యో నేను ఇంకా క్రమంగా లేని, మర్యాదపూర్వకంగా లేని, ఆత్మీయ జీవితంలో బలపడలేదే, దేవుడు వస్తే నేను ఎత్తబడే గుంపులో ఉంటానా లేదా, అటువంటి వాటి విషయంలో నువ్వు దుఃఖపడితే దేవుడు నిన్ను బలపరిచి దీవించి ఆశీర్వదిస్తాడు. భౌతికమైన విషయాల్లో దేవుని యొక్క చిత్తంలో చాలా తుచ్చమైనటువంటివి. అందుకనే ఆ మత్తయి సువార్తలు అంటాడు, ఆకాశ పక్షులు చూడుడి, అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు, వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా? ఎప్పుడు ఏది ఇవ్వాలో అది దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. అందుకని ప్రసంగి గ్రంథకర్త మూడవ అధ్యాయంలో మాట్లాడుతూ అంటాడు, ప్రతి దానికి సమయము కలదు అంటాడు. కాబట్టి భౌతికమైన విషయాల్లో బాధపడి దిగులు పడి అధైర్యపడవద్దు. ప్రభు యొక్క రాకడలో నీ కుటుంబం సిద్ధపరచబడి ఉందా లేదా, నీ భర్త పరిపూర్ణమైన మారుమనసు పొందాడా లేదా, నువ్వు ప్రార్థన విషయంలో నీ కుటుంబాన్ని ఎత్తిపడుతున్నావా లేదా, ఇటువంటి విషయాల్లో దుఃఖపడి బాధపడి ప్రభువును అడుగు. ఎందుకంటే ఆ కుటుంబం ప్రభుది, రేపు నువ్వు ప్రభుకు లెక్క చెప్పాలి. అటువంటి విషయంలో దుఃఖపడి బాధపడితే అటువంటి వారిని దేవుడు ఓదార్చడానికి రెడీగా ఉంటాడు. ఈ విషయంలో ఇంకా మీరు పరిశుద్ధ గ్రంథంలో అనేకమైన వ్యక్తులను, మరి ప్రవక్తలను, భక్తులను మనం చూడవచ్చు. మరి అలాంటి భక్తులు ప్రవక్తలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది మీకు గుర్తుకొస్తున్నారు, వారిని అందరినీ కూడా మీరు చూడండి. ప్రభు యొక్క రాకడ చాలా చాలా సమీపంగా ఉంది. భౌతికంగా జరుగుతున్న ఇన్సిడెంట్స్ అన్నీ కూడా మార్కు సువార్త, మత్తయి సువార్త, లూకా సువార్తలో రాశాడు. చదువుకోండి, బలపరచుకోండి, సిద్ధపరచుకోండి, కుటుంబాలను సిద్ధపరచుకోండి, మీ రక్షణకు విలువ ఇవ్వండి, దాన్ని వ్యర్థం చేసుకోవాకండి. ప్రభు అతి త్వరలో రాబోతూ ఉన్నాడు. దేవుడు మీ కుటుంబాలను, మీ బిడ్డలను నిండారుగా దీవించి ఆశీర్వదించి తన కొరకు సిద్ధపరచుకొనుగాక. ఆమేన్.